పెట్టారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమైనా జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళీ ఈ పనులన్నీ పూర్తి చేస్తాం. ఒక సమర్థవంతమైన నాయకులు ఇక్కడ ఉన్నారు. ఒకటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రెండు నారాయణ గారు నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డి. ఈ ముగ్గురికి మా మద్దతు ఉంది. నా మద్దతు, పవన్ కళ్యాణ్ గారి మద్దతు, బీజేపీ మద్దతు ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఇప్పుడు నేను అడుగుతున్నా, పెద్ద మెజారిటీతో గెలిపిస్తామని. మేము వచ్చినప్పుడు హుషారుగా ఉండడమే కాదు, యువత, జన సైనికులు మా మీద మీరందరూ కండువాలు ఇసిరేస్తున్నారు, పూల వర్షం కురిపించారు, అభిమానంతో ఉక్కిరి బిక్కిరేడిగా చేయగలిగారు. మీ అభిమానం చూస్తే ఎన్ని జన్మలెత్తి మీకు సేవ చేసినా మీ రుణం తీర్చుకోలేము. నేను గాని పవన్ కళ్యాణ్ గాని ఆలోచిస్తున్నాం, మళ్ళీ జన్మంటూ ఉంటే తెలుగు జాతి, తెలుగు గడ్డ మీదనే పుడతాం, ఈ అభిమానం శాశ్వతం, మీ రుణం తీర్చుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని మళ్ళీ ఒకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజు మీరు చూపించిన అభిమానానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పుడు అందరూ కూడా హలో ఏపీ అంటే bye bye Jagan, hello AP, ఇంకా గట్టిగా hello AP, hello AP, hello AP, hello AP. శభాష్, thank you. 13 వరకు ఈ స్పిరిట్ కొనసాగాలి, ఇంకా ఉధృతంగా ముందుకు పోవాలి. చిత్తు చిత్తుగా ఓడించి బే ఆఫ్ బెంగాల్లో ఏం చేస్తారు? బే ఆఫ్ బెంగాల్లో వైసీపీకి అంత్యక్రియలు చేయాలి. సిద్ధమా తమ్ముళ్ళు? సిద్ధమా ఆడబిడ్డలు? Thank you. అందరికీ నమస్కారాలు. జై హింద్.